హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించి జమ అయ్యేటువంటి జిల్లాల లిస్టు విడుదలైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీజీఎల్ఐ పీఎఫ్ లోన్లు, మెడికల్ రియంబర్స్మెంటు, డిఆర్ బకాయిలు మరియు ఇతర పెండింగ్ బిల్లుల గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక A P government life insurance A P G L I డిపార్ట్మెంట్కు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అదనపు బడ్జెట్ను ఆర్థిక శాఖ విడుదల చేసిందండి. మొత్తం పెండింగ్ బిల్లులను క్లియర్ చేయటానికి ఆరు వేల తొమ్మిది ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అదనపు బడ్జెట్ను మంజూరు చేశారు. దీనికి సంబంధించిన జీవో రెండు వేల ఏడు వందల ఆరు నెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఈ విధంగా అయితే జారీ అయిందండి. ఈ బడ్జెట్ విడుదల ఏపీజీఎల్ఐ హెడ్ క్వార్టర్స్ మరియు జిల్లా కార్యాలయానికి సంబంధించిన పెండింగ్లో ఉన్న పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ మరియు లోన్ బిల్లులని క్లియర్ చేయడానికి ఉద్దేశించిందండి. ఇది చాలామందికి ఉపశమనం కలిగించే వార్తనే చెప్పవచ్చు. ఇక ఇరవై వేలు లోపు ఎవరైతే తమ ఈ ఫైలింగ్ రీఫండ్ చూపారో వారందరికీ కూడా డబ్బులు ఇప్పటికే జమ అయ్యాయి. ఇక ఇరవై వేలు కంటే ఎక్కువ రీఫండ్ చూపించిన వారికి ఇంకా జమ కాలేదండి. అయితే ఈ రీఫండ్లు కూడా అతి త్వరలో జమ అవుతాయని సమాచారం. ఇక ఈ యొక్క సబ్ ట్రెజరీ ఆఫీస్ పరిధిలో ఉన్న వారికి ఒకటి లేదా రెండు రోజుల్లో ఏపీజీఎల్ఐ లోన్లు మరియు జీపీఎఫ్ లోన్లు చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉందండి. కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లి, మంగళగిరి, విజయనగరం, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపాలెం ఈ ప్రాంతాల్లోని ఉద్యోగులకి మరియు పెన్షన్లకి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. ఇక జెడ్పీపీఎఫ్ జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ లోన్లు మరియు స్లిప్పులకి సంబంధించిన వెబ్సైట్ అందుబాటులో ఉందండి. మీ పిఎఫ్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీ పిఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకోవచ్చు. ఇక ఉద్యోగులు మరియు పెన్షన్లు మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు సంబంధించి స్టేటస్ను తెలుసుకోవటానికి ఒక లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వటం జరిగిందండి. మీరు మీ యొక్క ఆధార్ నంబర్ లేదా పేషెంట్ ఐడి నెంబర్ ఆధారంగా మీ బిల్లు ఏ స్టేజ్లో ఉందో కూడా తెలుసుకోవచ్చు. ఈ బిల్లులో కూడా కదలిక ఉన్నట్లు సమాచారం అందింది. ఇక పెన్షన్లకు సంబంధించిన డిఆర్ బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉందండి. ఇవి కూడా చెల్లింపుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇక సరెండర్ లీవ్ బకాయిలు అంటే డబ్బులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక జీపీఎఫ్ టీఏ అమౌంట్ కూడా చెల్లింపుల కోసం వేచి ఉంది. ఈ బిల్లులన్నీ కూడా ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయండి. నిధులు విడుదలైన వెంటనే కూడా చెల్లింపులు అనేటివి జరుగుతాయి. ఇక ఈ నెల నుంచి వర్తించే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఆర్ ఫ్యామిలీ పెన్షనర్లు మరియు సర్వీస్ పెన్షనర్లు అందరికీ కూడా వర్తిస్తుందండి. చాలామంది అడుగుతున్నారు తరచుగా ఫ్యామిలీ పెన్షన్లు కూడా డిఆర్ అనేది వర్తిస్తుందని, అందరికీ కూడా వర్తిస్తుందండి. తాజాగా విడుదలైన బడ్జెట్ను బట్టి ఒకటి లేదా రెండు రోజుల్లో ఈ చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉందని అయితే చెప్పవచ్చండి. ఏపీజీఎల్ఐ ఫైనల్ సెటిల్మెంట్ మరియు పిఎఫ్ లోన్లు. ఇక ప్రస్తుతానికి ఈఎల్ బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. త్వరలో కదలిక వస్తుందని ఆశిస్తున్నాం. సమాచారం రాగానే మీకైతే తెలియజేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకున్నట్లయితే మీకు మేము వీడియో చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ అమౌంట్ కూడా ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. ఇవి కూడా త్వరలోనే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక పెన్షనర్ల మెడికల్ బిల్లులు ఎప్పుడో క్లియర్ అవ్వచ్చు అని అడుగుతున్నారు. బిల్లులు కూడా కదలిక వస్తున్నట్లు తాజా సమాచారం అండి. మెడికల్ బిల్లుల్లో ఈ వారంలో కొన్ని బిల్లులు చెల్లింపులు కూడా జరిగే అవకాశం ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు రిటైర్ అయిన వారికి ఈఎల్ మరియు సర్వీస్లో ఉన్న వారికి ఈఎల్ అని అడుగుతున్నారు. రిటైర్ అయిన వారికి మరియు సర్వీస్లో ఉన్న ఉద్యోగులకు సంబంధించిన ఈఎల్ అమౌంట్ చెల్లించాల్సి ఉంది. త్వరలో ఈ బిల్లులో కూడా కదలిక వస్తుందని అయితే ఆశిస్తున్నారు. ఇక మీ బేసిక్ పే అంటే పెరిగిన డిఏడిఆర్ వంద శాతం అంటే పెరిగిన మొత్తం అండి. ఉదాహరణకి బేసిక్ పే ఇంటూ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం బై వంద వేసుకుంటే మీకు పెరిగిన డిఆర్ అమౌంట్ అనేది సులభంగా తెలుస్తుంది. ఇక ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. వారికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. Thank you for watching.